హలో అండి అందరికీ, welcome back to our channel. నేను మీ swethamanohar. So మా భద్రాచలం ట్రిప్లో అయితే మేము ఈరోజు దర్శనానికి అయితే వెళ్తున్నాము. సో మొన్న పర్ణశాలకు వెళ్ళామని చెప్పి కదా, అక్కడ వచ్చేటప్పుడు మినీ అరుణాచలం అని అయితే ఉందన్నమాట. సో అది కూడా చూసేసి వచ్చాము. బట్ దాని వీడియో నెక్స్ట్ టైంలో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్తున్నాం మేము. నార్మల్గా మేము ఇంతకుముందు వచ్చినప్పుడు డైరెక్ట్ టెంపుల్ ఎంట్రన్స్ నుంచి అయితే వెళ్ళామన్నమాట. కానీ ఇప్పుడు ఏంటంటే క్యూ లైన్ ఉంది. సో అందుకనే మేము ఇట్లా వెళ్తున్నాము స్టెప్స్ నుంచి. సో చాలా రష్ ఉంది. యాక్చువల్గా నేనైతే ఎప్పుడూ భద్రాచలంలో రష్ ఎక్కువగా ఉండడం గమనించలేదు అనమాట. కానీ ఈసారి అయితే చాలా ఎక్కువ రష్ కనిపించింది నాకైతే. అండ్ మనకి లోపలికైతే మొబైల్ అలో లేదు కాబట్టి నేను వీడియో ఏం తీయట్లేదు. సో కొన్ని కొన్ని షార్ట్స్ అయితే ఉంటాయి చూడండి. అండ్ ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుంటే అసలు మర్చిపోకండి. మెయిన్ ఎంట్రన్స్ నుంచి రావాలంటే టికెట్ కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ రూపీస్.
అంటే సీట్లలో కూర్చోండి. మన మధ్యలో పోయినా అనుకో, కాస్త నిలబడిపోడు ఇక.
సమర్పణ. సంతోష్ కుమార్ గారు వంద రూపాయల సమర్పణ.
ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఇక్కడ స్క్రీన్ మీద అయితే మనకి ఎప్పుడెప్పుడు ఏ దర్శనం ఉంటుంది, ఏమేమి సేవలు ఉంటాయి అవన్నీ కూడా క్లియర్గా చూపిస్తున్నారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చేయొచ్చు. స్వామివారి కళ్యాణానికి కానీ అభిషేకాలు కానీ టికెట్ కాస్ట్ ఎంత, వాటి టైమింగ్స్ ఏంటి అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే అవుతాయి అన్నమాట. సో మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయాక మాకైతే ఇక్కడే అన్నదానం కూడా చేశారనమాట. సో మేము అక్కడనే అన్నప్రసాదాలు అయితే స్వీకరించేసి రూమ్కి అయితే బయలుదేరాము.
నువ్వెందుకు తీస్తాను? అట్లా తీసి అందులో వేసుకున్నా.
ఇక్కడ అన్నదానానికి అయితే టైమింగ్స్ అయితే ఉంటాయి. మనం టైం లోపల వచ్చామంటే మనకి ఫ్రీగా అయితే అన్నం అన్నదానం అయితే దొరుకుతుందనమాట. అండ్ మేము నెక్స్ట్ తర్వాత రూమ్కి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి మళ్ళీ వచ్చాము ప్రసాదాలు తీసుకుందామని. అండ్ పక్కనే ఉన్న కొన్ని టెంపుల్స్ అయితే చూద్దామనేసి వచ్చామన్నమాట. సో మనకి ఇక్కడ పక్కనే వచ్చేసి అన్నపూర్ణ సమేత కాశీ విశ్వేశ్వర స్వామి టెంపుల్ ఒకటి ఉంది. కొంచెం పైకి అయితే ఎక్కాలన్నమాట. చాలా బాగుంది. బట్ మేము వెళ్ళేసరికి గుడి అయితే క్లోజ్ చేసింది కాబట్టి జస్ట్ వీడియో తీసాను చూడండి.
ఎవరు పోయినాం?
మాక ఫోటో దిగుతాను.
ఆ టెంపుల్ కాదనుకుంటా నాకు తెలిసి,
టెంపుల్ అక్క అది కాదా?
కాదది.
అదే నేను పెట్టిన పెట్టలే.
టెంపుల్ క్లోజ్ ఉండడం వల్ల నేనైతే వీడియో ఏం తీయలేకపోయాను లోపల. సో ఇక్కడి వరకు అయితే తీయగలిగారన్నమాట. సో ఇదంతా అయిపోయాక మళ్ళీ మేము రిటర్న్ బ్యాక్ రూమ్కి అయితే వెళ్ళిపోయాము. సో మేము ఏంటంటే ఫస్ట్ తీసుకున్న రూమ్ వచ్చేసి థౌజండ్ రూపీస్ పడింది. సో మేము నెక్స్ట్ వెళ్ళే ట్రిప్కి అయితే మా దాంట్లో ఒక ఫోర్ మెంబర్స్ తగ్గారు కాబట్టి మా ఉన్న నలుగురికి ఎందుకు పెద్ద రూమ్స్ అనేని అండ్ ఒక్క నైట్కే కదా అనేసి రూమ్ అతన్ని అయితే అడిగితే ఇలా బ్యాక్ సైడ్ ఒక రూమ్ చూపించారు. చూపిస్తాను చూడండి. అంటే మేము ఉండే ఫోర్ మెంబర్స్కి అయితే కరెక్ట్గా సరిపోయింది అనమాట. నీట్గానే ఉంది, చాలా బాగుంది. బట్ ఏంటంటే డీలక్స్ కాదన్న మాట కానీ చాలా బాగుంది నీట్గా చూడండి. సో ఇవన్నీ కూడా రూమ్స్, ఇవన్నీ నాకు ఏంటంటే బడ్జెట్లో వస్తాయి అనమాట. మినిమం ఫైవ్ హండ్రెడ్, ఒక్కొక్కరికి సెవెన్ హండ్రెడ్ రూపీస్ అలా ఉన్నాయి. మాకైతే ఆల్రెడీ మేము థౌసండ్ రూపీస్ పెట్టి ఆల్రెడీ తీసుకున్నాం కాబట్టి మాకు ఫైవ్ హండ్రెడ్కి అయితే ఇచ్చారనమాట ఈ రూము ఒక్క నైట్కే. సో చూడండి ఎలా ఉందో. మనకైతే ఇలా సింగిల్ బెడ్ అయితే ఇచ్చారనమాట. అండ్ పక్కన చిన్నగా బెంచ్ టైప్ ఇచ్చారు. అండ్ మనకి వాష్రూమ్స్ కూడా చాలా నీట్గా ఉన్నాయి. వెస్ట్రన్ కాదు, నార్మల్గా ఇండియన్ వాష్రూమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అండ్ రూమ్ కూడా చాలా బాగుంది. అంటే మన నలుగురికి అయితే కరెక్ట్గా సరిపోయిందనమాట. మీరు ఎవరైనా ఒకవేళ నలుగురు కనుక ముగ్గురు కనుక వస్తే ఇవి ప్రిఫర్ చేయండి, సరిపోతుంది. ఎక్కువ అమౌంట్ అయితే పెట్టాల్సిన అవసరం లేదు. సో ఇవి నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం అసలు మర్చిపోకండి. ఎక్కడి నుంచి చూస్తున్నారో ఖచ్చితంగా కామెంట్ అయితే చేయడం అసలు మర్చిపోకండి. Thank you.